పార్లమెంట్ సెషన్ జరుగుతుంది, ఇవాళ నుంచి జరుగుతుంది. అందులో పెట్టబోయే బిల్లుల్లో ఒక బిల్లు ఏంటంటే Insurance Amendment Bill two thousand twenty five, అదొకటి ఉంది మనకు సంబంధించింది. ఇందులో మూడు చట్టాలు సవరిస్తూ ఒక బిల్లు ప్రవేశపెడతారు. మూడు చట్టాలు సవరిస్తున్నారు అమెండ్మెంట్ బిల్లు తోటి. ఒకటేమో ఎల్ఐసి యాక్ట్, రెండోది ఇన్సూరెన్స్ యాక్ట్, మూడోది ఐఆర్డిఏ యాక్ట్. మూడు చట్టాలని సవరించి Insurance Amendment Bill two thousand twenty five అని ఒకటి పెడుతున్నారు. నిన్న అఖిలపక్ష సమావేశం ఇప్పుడు అదే జరుగుతుంది. ఈ అమెండ్మెంట్ బిల్ అనేది అందులో భాగంగా దాని కొనసాగింపు కిందే వస్తుంది. అది ఎందువల్ల ఈ డైరెక్ట్గా చేయలేకపోతున్నారు ఈ రెగ్యులేటరీ అథారిటీస్ పార్టీ పెట్టారంటే, ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రతిఘటన అది కార్మిక వర్గం నుంచి వస్తుంది కాబట్టి ఆ ప్రతిఘటనని డైవర్ట్ చేసి వాళ్ళు అనుకున్న విధానాలు, ఈ సంస్కరణలు, నయా ఉదారవాద విధానాలు అని మనం చెప్తున్నాం కదా, ప్రైవేటీకరణ విధానాలు, ఆ విధానాలు ముందుకు తీసుకెళ్ళిపోవడానికి ఒక మార్గం దొడ్డిదారి ప్రైవేటీకరణ చేయడానికి రెగ్యులేటరీ అథారిటీస్ని వాటిని పెడుతున్నారు. అందులో ఏజెన్సీకి సంబంధించి, బిజినెస్కి సంబంధించి అనేక నిబంధనలు ఐఆర్డిఏ విధించి ఎల్ఐసి ఏజెంట్లను నిరుత్సాహపరిచేటట్టుగా ప్రైవేట్ మార్పులన్నీ ఉంటున్నాయి. మనం ఆ మార్పుల సరళిని పరిశీలిస్తే వివరాలకు వెళ్ళక్కర్లేదు, కానీ ఏ మార్పు చూసినా అది ప్రభుత్వ రంగ ఎల్ఐసిని బలహీనపరుస్తుంది, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీని బలోపేతం చేసేటట్టుగా ఉంటుంది. అది దాని యొక్క లక్ష్యం. అదే ట్రాయ్లో చేసింది, బిఎస్ఎన్ఎల్ని బలహీనపరిచింది. ఆ బిఎస్ఎన్ఎల్ విదేశీ సంచార నిగంలో కూడా ఎప్పుడో అమ్మేశారు, ఎంటీఎన్ఎల్ బలహీనపడిపోయింది. అందువల్ల ఇంకా ప్రభుత్వ రంగ టెలికాం అన్నది దాదాపు లేనట్టుగా పోయింది. ఇప్పుడు ఇది చాలదన్నట్టుగా ఇప్పుడు ఆ ప్రతిఘటన వస్తుంది కదా ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణ వ్యతిరేకంగాను, ఆ ప్రతిఘటనను కూడా లేకుండా చేయాలి అనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఉన్నది. ఇది ప్రైవేటీకరణ విధానాలు, కార్పొరేట్ అనుకూల విధానాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ విధానాలు ముందుకు తీసుకెళ్ళిపోవడానికి ఇప్పుడు ఉన్నటువంటి కార్మిక చట్టాలు అడ్డం కింద ఉన్నాయి. అందువల్ల ఆ కార్మిక చట్టాలని పూర్తిగా తీసేయాలి, ఆ అడ్డులు తొలగించాలి. తొలగించడంలో భాగమే లేబర్ కోడ్స్. మనం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో చేసిన చట్టం. చట్టం అంటే ఏంటి? ఏదైనా ఒక విషయాన్ని నిర్దిష్టంగా లోతుగా చెప్పేదాన్ని చట్టం అంటారు. ఇప్పుడు కోడ్లు అంటే ఏంటి? అంత నిర్దిష్టత ఉండదు, అంత జనరల్గా. ఇప్పుడు బాగా ఉదాహరణకి ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ అని ఒకటి ఉంది. ఈ కోడ్లను పారిశ్రామిక వివాదాల చట్టం, ట్రేడ్ యూనియన్ చట్టం రావడం అంటే మేనేజ్మెంట్ అపాయింట్ చేస్తుంటే ఆర్బిట్రేటర్. అందువల్ల చట్టాలు అస్పష్టంగా ఉంటాయి. ఆ అస్పష్టత తొలగించి స్పష్టత తీసుకురావడానికి కార్మికుడు కానీ యూనియన్ కానీ ఆర్బిట్రేటర్ దగ్గరికి వెళ్తే వాడు మేనేజ్మెంట్ నియమించినటువంటి ఆర్బిట్రేటర్ కాబట్టి ఎవరికి అనుకూలంగా ఉంటుందని దీని ఇంటర్ప్రిటేషన్. ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే యాజమాన్యానికి అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి సవరణలు అనేకం ఇందులో చేశారు.
మనం అంతే, మనం ఏంటంటే మనకేదో మన జాగ్రత్తగా మనం ఆరోగ్యం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, చదివించుకోవాలి, ఇలాగే ఉంటాం మనం. అంతకని మించి ఆ కార్లు వచ్చేయాలి, ఏరోప్లేన్లు వచ్చేయాలి, క్రూజ్ షిప్లో వెళ్ళిపోవాలి, ఫ్లైట్లో ప్రయాణించాలి, మనకి ఎలాగో ఉంటుంది. అది కూడా ఈరోజు మనం వంచింపబడుతున్నాం. అది మనం గమనించవలసిన విషయం. ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్తాను. మా బ్రదర్ ఇన్ఫోసిస్లో చేస్తున్నాడు, సీనియర్ మేనేజర్. ఆ మధ్య అంతా.
అదే ఈ సభకి కన్వీనర్ పి తొమ్మిది చట్టాలు చాలా కార్మికుల యొక్క మంచి గురించి మోడీ గారు is of doing business పేరుతో నాలుగు చట్టాల కింద తీసుకొచ్చి ఈ ఏంటంటే రెండు వేల నలభై ఏడుకి భారత్ ప్రపంచంలోనే భారతదేశం ఒక అగ్రస్థానం కింద నిలబెడతాననేసి చెప్తూ ఈ విధంగా ఈ చట్టాలను రూపొందించారు. ఈ చట్టాలన్నీ కూడా కార్మిక వర్గాన్ని నలిపి మళ్ళీ కార్మిక వర్గాన్ని మట్టి కొట్టించి కార్పొరేట్లైన ఆదాని, అంబానీ నుంచి ఇలా కార్పొరేట్ అందరికి కూడా లాభాలతో ముందుకు తీసుకు వాళ్ళ లాభాలు పెంచాలనేసి మన యొక్క ఎముకలు మన యొక్క మూలుగా వాటి మీద ఏమో సంపద సృష్టిస్తానంటూ మన నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిదిలోనే దుర్మార్గంగా కోవిడ్ టైంలో ఉన్నప్పుడు వేజెస్ యాక్ట్, రెండు వేల twenty industrial dispute act code, ఇలా ఈ మొత్తం ఈ ఆక్యుపేషన్ హజార్డ్ కోడ్, ఈ విధంగా ఇవన్నీ social services code two thousand twenty ఇవన్నీ తీసుకొచ్చారు. ఇరవై తొమ్మిది చట్టాల్లో ఎంతో మన కార్మికులకు మేలు చేసేవి ఉంటుండగా వాటన్నింటినీ కాదని నాలుగు చట్టాలు రూపొందించి భారతదేశ కార్మిక వర్గానికి తీవ్రమైన నిరాశకి నిస్పృహకి గురి చేశారనమాట. ఉంటే నో క్రచ్ ఫెసిలిటీ అట, లెస్ దెన్ ఫైవ్ హండ్రెడ్ మంది ఎంప్లాయీస్ ఉంటే నో అంబులెన్స్ ఫెసిలిటీ అట. ఈ విధంగా తయారు చేసి భద్రతా ప్రమాణాలు కట్ట ఏమీ లేకుండా చేసి యజమానులకి యాజమాన్యంకే మద్దతు కొలుపుతూ టెన్ పది మంది ఎంప్లాయీస్ ఉంటే అసలుకి యూనిట్ పెట్టకూడదు, వాటి మీద ఇన్స్పెక్షన్ కూడా లేదట. లేబర్ ఇన్స్పెక్టర్ని తీసేసి దాని నిర్వచనాన్ని మార్చేసి ఫెసిలిటేటర్ని పేరు పెట్టి తనిఖీలు అన్నది లేకుండా చేసి ఈ విధంగా చేస్తున్నారు. భద్రతా ప్రమాణాలు గాలికి వదిలేస్తున్నారు. మనం చూస్తున్నాం మధ్యన అచ్యుతాపురంలో ఎక్కడో బాయిలర్ పేలిపోయి చచ్చిపోతే అతను ఓవర్ డ్యూటీ చేసి చచ్చిపోయాడు అనమాట. ఆయన చచ్చిపోతే అప్పుడు మళ్ళీ ఆ హక్కులు వాళ్ళు వాళ్ళు రమ్మించిన కాంపిటీషన్ రావడానికి ఏ గంటె సత్యనారాయణ, ఏ శంకర్రావు, ఏ మన ఇతను అందరూ బయలుదేరి వెళ్ళి పోరాటాలు చేస్తే వచ్చే సందర్భం అన్నమాట. అంత కార్మిక వర్గ బెనిఫిట్స్ కాకుండా యాజమాన్య యొక్క బెనిఫిట్స్, వాళ్ళ యొక్క లాభాలు వాళ్ళ గురించే ఇవన్నీ తయారు చేశారు. అయితే పూర్వం ఈ రూల్స్ లేవా అంటే బ్రిటిష్ ప్రభుత్వంలో కూడా నైన్టీన్ ట్వంటీ ఇస్తుంటే సంఘటిత రంగంలోనే ఈ విధంగా ఉంటే అసంఘటిత రంగంలో ఎప్పటికే ఏ ఫెసిలిటీస్ లేక, ఈఎస్ఐ రికవరీ లేక, పిఎఫ్ రికవరీ లేక, ఏ రికవరీస్ లేకుండా, వాళ్ళకి ఏ సామాజిక భద్రత లేకుండా ఈ భవన నిర్మాణ కార్మికులు వాళ్ళు యాక్సిడెంట్లు అయితే వాళ్ళకున్న సెస్ల మీద కూడా పర్మిట్ తీసేసి అన్ని ఏ విధంగా యాజమాన్యం మేలు కలిగితే ఆ విధంగా యాజమాన్యం అనమాట. పిఎఫ్ రికవరీ ఏమైనా పిఎఫ్ రికవరీ ఒకవేళ అయినా అది చెల్లించకపోతే పట్టించుకోడు. అయితే ఇంతకుముందు ఈ విధంగా కార్మిక వర్గం గురించే మోడీ రూపొందించిన చట్టాలన్నీ కూడా చాలా దుర్మార్గమని నేను భావిస్తున్నాను. అలాగే ఇంకా ఈ ఈ విధంగా వంద మంది ఇంతకుముందు చెప్పుకున్నంటే మూడు వందల మంది దాటితే యూనియన్ పెట్టుకోవాలంటే ఆ యూనియన్ పెట్టుకోవడం కూడా కష్టంగా ఉంటున్నది. యూనియన్ పెట్టుకున్న.
మా యూనియన్ అది అప్పుడు చాలా సంచలనం నిజంగా చెప్పాలంటే. మన ఎంసీసీ వీళ్ళందరూ కూడా ఉన్నారు, తెలిసే ఉంటుంది. మంచి పీక్ మూమెంట్లో ఉంది తమిళనాడు అంతా కూడా. జయలలిత కూడా బాగా ఎంప్లాయీస్ మీద చాలా గురువుగా ఉన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ గారు చేరిన టైంలో యాభై రెండు రోజులు చేశారు సీట్ ఎన్జిఓస్. సంఘటితం అవుతారండి ఉద్యోగులు ఎప్పుడైనా సరే. ఎందుకంటే మనం చూసుకుంటే గతం చూసుకుంటే ఇప్పుడు ఈ మధ్య చూసుకుంటే కనుక శాంసంగ్, తమిళనాడు శాంసంగ్ కార్మికులు వాళ్ళని యూనియన్ పెట్టుకుంటే ఎన్నో ఇబ్బందులు గురి చేశారు, సక్సెస్ అయింది. సో మనం భవిష్యత్తు అనేటువంటిది ఉంటుంది. మనం అలాగని చెప్పి పోరాటం మానేసి మనం దుప్పటి కప్పు కూర్చుంటే లాభం లేదు. మనతో పాటు నలుగురిని కూడా తీసుకెళ్ళాలి.
అది పదివేలు పదిహేను వేల రూపాయలు జీతాలు ఏదో చేసేస్తుందని చెప్పేస్తున్నారు తప్పించి ఏమీ లేదు. ఇప్పుడు అలాంటిది ఎనిమిది గంటల గురుగారు చెప్పినట్టుగా మన మానవుడి శరీరం ఎనిమిది గంటలు పని చేయడానికే సరిపోతుంది. ఎనిమిది గంటలు నిద్రపోవాలి, ఎనిమిది గంటలు మనం అపోజ్ చేస్తున్నాం, దానికి వాళ్ళకి సపోర్ట్ కూడా చేస్తాం. దాని మీద ఏ ఫైట్ చేసినా సరే మా యొక్క సపోర్ట్ ఏవే యూనియన్ తరఫున ఉంటుందండి. అలాగే ఇన్సూరెన్స్ యాక్ట్ మీద కూడా మాట్లాడమన్నారు కాబట్టి మా సమస్యలు, మా ఏజెంట్స్ ఆర్గనైజేషన్, ఏజెంట్ ఆర్గనైజేషన్స్ నాలుగు స్తంభాలు అంటారు. ఏజెంట్లు, డెవలప్మెంట్ ఆఫీసర్లు, స్టాఫ్, క్లాస్ వన్ ఆఫీసర్స్, వీళ్ళందరూ స్తంభాలు. కానీ చూడండి, మేము ఏజెంట్స్ యూనియన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కాదు, ఏజెంట్లే పుట్టుక స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఒకే రకమైన ప్రొఫెషనల్స్ అంటున్నారండి. అలాగని ప్రొఫెషనల్ గా ఒక గెజిటెడ్ నోటిఫికేషన్ గవర్నమెంట్ అమ్మంటే ప్రొఫెషనల్కి, లాయర్లకి, డాక్టర్లకి ప్రొఫెషనల్స్ ఇస్తున్నారు. మా దగ్గర ప్రొఫెషనల్స్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, కానీ మమ్మల్ని ప్రొఫెషనల్స్గా గుర్తించట్లేదు. ప్రొఫెషనల్స్ అయితే గుర్తించట్లేదు అసలు. ప్రొఫెషనల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. మరి ఈ విధమైన సమస్యలు ఉన్నాయి. అలాగే ఎల్ఐసి సంస్థలో నుంచి సుగమ్ అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. పోర్టబిలిటీ ఒకటి ఉంది. ఎందుకంటే ఒక ఏజెంట్ ఒక పాలసీ చేసేటప్పుడు వాడు తీసుకోవడానికి ఎన్నో పదిహేను రోజుల వరకు కూడా మనకి గ్రేస్ పీరియడ్ ఉంటుంది. వాడికి పాలసీ తాలూకు పీపుల్కి ఇప్పటికీ ట్వంటీ టూ పర్సెంట్కి ఇన్సూరెన్స్ కవరేజ్ అయింది అంటున్నారు. ఆ ఇన్సూరెన్స్ వాళ్ళకి ఆర్థిక బలంగా ఈ గవర్నమెంట్ ఏం చేసింది? ఏం చేయలేదు. కానీ ట్వంటీ టూ పర్సెంట్ దాటదు. అలాగైతే ఒక థర్టీ పర్సెంట్ దాటుతుంది. దానికి ఉన్న సోర్సెస్, వాళ్ళ ఇన్కమ్ సంపాదించుకోవడానికి సోర్సెస్ గవర్నమెంట్ ప్రతిపాదించకపోగా ఈ ట్వంటీ పర్సెంట్ రాలేదు కదా అని ఉద్దేశం అని దాన్ని forty one percent direct F D I పెట్టారు. ఇప్పుడు hundred percent F D I foreign direct investment పెడుతున్నారు. ఎంత చూసినా సరే ఆ నెక్స్ట్ ఏంటంటే మన గవర్నమెంట్ సంస్థ అయినటువంటి మన ఎల్ఐసిలో మనం పెట్టుబడి పెట్టినప్పటికీ కూడా ఇందులో కానీ మనం చేస్తే దీని వచ్చిన ప్రాఫిట్ మనం వంద కోట్లు పెట్టుబడి పెట్టిన దానికి మనం ఏడు వేల ఐదు వందల కోట్లు అలాగా డివిడెండ్ మన రూపేణా మనం ప్రభుత్వానికి ఇస్తున్నాం. ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు కూడా హ్యాపీగా ఉంటున్నారు. కానీ ప్రైవేట్ కంపెనీలు అన్నీ ఉన్నాయని చూసారంటే ఒక ఇరవై నాలుగు కంపెనీలు అన్నీ ఉన్నాయి కదా. ఈ కంపెనీలన్నింటికి దానికి ఉన్న ప్రా దానికి ఉన్న ప్రాఫిట్ ఫారెన్లో తీసుకెళ్తారండి. మనం ఏం తినం.
దాని ఒక లాభాల్లో ఉన్నప్పటికీ కూడా అదంతా ఫారెన్ డెవలప్మెంట్కి అవుతుంది. ఆ ఫారెన్ కంట్రీలు డెవలప్ అవుతే కానీ మన ఇండియా డెవలప్మెంట్ అవ్వదు. అది ఎఫ్డిఐ చేసిందే ఆ ప్రభుత్వాలు చాలా రాంగ్ చేశాయి. మరి ఈ రోజు కూడా చూడండి, ఇది వరకు ఆ, ప్రతిదీ ఖర్చులు పెరుగుతున్నాయి. మనం మీకు చెప్పాలి కాబట్టి మేము చెబుతున్నామండి. అలాగే ఆ, రేషన్ కార్డు సమస్యలు అండి, ప్రతి ఒక్కరికి రోజువారీ కూలీ చేసుకున్నాడు కూడా రేషన్ కార్డు ఉందండి. మన ఏజెంట్స్ అసోసియేషన్లో మొత్తం ఆరు వందల మంది, ఏడు వందల మంది అనకాపల్లి బ్రాంచ్లో ఏజెంట్లు ఉన్నారండి. కానీ బాగా బిజినెస్ చేసే వాళ్ళు రెండు వందల యాభై మంది ఉంటారండి. కానీ అందరికీ కూడా కమిషన్లో టీడీఎస్ కట్ చేస్తారు. అది రిఫండ్ ఫైల్ చే-, ఫైల్ చేసి మనం రప్పించుకోవాలంటే రిఫండ్ ఫైల్ చేయాలండి. ఫైల్ చేసిన తర్వాత మనకి ఆ టీడీఎస్ మనకి రిటర్న్ వస్తుంది. కానీ ఈ గవర్నమెంట్ రికార్డ్స్ అందరూ ఈ IT returns file అని చెప్పేసి రేషన్ కార్డులు అందరికీ తీస్తారండి. దీనికోసం మాకు సపోర్ట్ చేసి మా, మా కోసం కూడా మీరు సహకరించి మా ఏజెంట్లందరికీ కూడా రేషన్ కార్డులు కావాలండి. ఎందువల్లంటే ఆ రేషన్ కార్డు ఉండడం వల్ల ఆరోగ్యశ్రీ అనేది ఒకటి ప్రాబ్లమ్ ఉంటుంది. అది ఇంటిల్లిపాదికి కూడా వాళ్ళకి ఆరోగ్యకరం కూడా ఆరోగ్యంగా వాళ్ళ ఏజ్ ఫ్యూచర్లో బాగుండడానికి బాగుంటది. అది తీసేయడం చాలా దారుణం అనమాట. ఎందుకంటే అందరూ కూడా ఈ రోజు పది లక్షల రూపాయలు ఇన్కమ్ దాటిన వాళ్ళు లేరండి. రెండు లక్షల ఇన్కమ్ సంవత్సరానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఐదు లక్షల ఇన్కమ్ సంవత్సరానికి వచ్చిన ఉన్నారు. వాళ్ళు రిటర్న్ ఫైల్ చేస్తారు. ఎందుకు? ఆ టీడీఎస్ రిఫండ్ చేసుకోవడానికి. ఈ ఇన్కమ్ ట్యాక్స్ ట్యాక్స్ ఎస్సీ అని, ఇన్కమ్ ట్యాక్స్ ఎస్సీ వీడికి రేషన్ కార్డు ఉండకూడదు. చాలా మంది ఏజెంట్లు రీఎంబర్స్మెంట్ లేక చాలీ చాలని కమిషన్లతో పిల్లలు చదివించుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. అంటే వచ్చిన వాళ్ళకి కొంతమందికి వస్తుంది. మరి రూల్స్ ఎలాంటి అలాట్మెంట్ చేస్తున్నారో ఏంటి, పెత్తందారులు పాలసీ లాగా, రాజుల పరిపాలన లాగా ఈ తాలూకా ఇప్పుడున్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్తే అది మేము చేయాలి. ప్రజలు కూడా ఆలోచించాలి ఏ ప్రభుత్వం బాగా చేస్తుంది. మనకు ఒక దానికి ఒక గ్రేస్ పీరియడ్ అది కూడా పెట్టి మనల్ని చాలా అవమానించారు. అంటే పేదవాడు పేదవాడిగా ఉండిపోవాలి, ఇప్పుడు ధనవంతుడు అవ్వకూడదు, అది వాళ్ళ ఫిలాసఫీ. ఎందుకంటే ఓట్లు వేసి కూడా ఉంటే అందరూ ఆఫీసుల్లో అందరూ ఎంప్లాయీస్ అయిపోయిన మధ్య ఓటేసి వాడు ఎవడు, ఇది చేసేవాడు. ఇప్పుడు ఆల్రెడీ అలాగే డెవలప్ అయిపోయిన తాలూకా స్టేట్లు కూడా ఎవడో ఓటేయట్లేదు. ఇప్పుడు డేటా సెంటర్ పెట్టారు మన విశాఖపట్నంలోనే. గుజరాత్లో డేటా సెంటర్కి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు అన్నది. మరి ఈ యొక్క కార్యక్రమానికి నేను పిలిచి చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.